అపోస్తుల కార్యములు అనే ఈ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు అపరిమితంగా పనిచేయటం అనేది మనం చూస్తూ ఉంటాం. అపోస్తుల కాలంలోనే పరిశుద్ధాత్మ దేవుడు పనిచేశాడా? ఇప్పటి కాలంలో పనిచేయడంటే దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. మరి అలాంటప్పుడు అప్పుడు పనిచేసిన దేవుడు ఇప్పుడు ఎందుకు పని చేయట్లేదు? అప్పుడు కుంటివారు లేచారు, ఆ శక్తి చేతే కదా. గుడ్డివారు చూశారు, ఆ శక్తి చేతే కదా. కుష్ఠరోగులు శుద్ధులయ్యారు, ఆ శక్తి చేతే కదా. రక్షించబడే వారైతే వందలు వేల సంఖ్యలోకి వచ్చారు, ఆ శక్తి చేతే కదా. ఇవన్నీ పరిశుద్ధాత్మ ద్వారా జరిగిన కార్యాలేగా. శక్తితో కాక బలంతో కాక ఆత్మతోనేగా ఇవన్నీ జరిగింది. మరి ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి సన్నగిల్లిందని కాదు అక్కడ విషయం. పరిశుద్ధాత్మ పని చేయటానికి అవకాశం ఇవ్వకపోవటమే కారణం. ఆ దినాల్లో ఆదిమ సంఘం పూర్తిగా పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఉన్నారు. తమను తాము పరిశుద్ధాత్మకు అప్పగించేసుకున్నారు. ఆయన చేయటానికి గొప్ప అవకాశం ఇచ్చారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు స్వేచ్ఛగా సంచరించాడు, పనిచేశాడు, బలంగా పనులు జరిగినాయి. కానీ ఇప్పటి ఆధునిక కాలంలో ఆధునిక సంఘం చేసే పని ఏంటంటే, మనకి కొంత జ్ఞానం వచ్చింది, మనకు కూడా కొంత శక్తి వచ్చింది, మనకు కూడా కొంత నాలెడ్జ్ వచ్చింది, మనం కూడా కొంత ఎరిగి ఉన్నాం. కాబట్టి మనం ఇప్పుడు అంతగా ఆయన మీద ఆధారపడాల్సినటువంటి అవసరత లేదు అనే ఒక ఆలోచనలోనికి ఆధునిక సంఘం వచ్చింది. కారణం వారి శక్తి, సామర్థ్యం, బలం, జ్ఞానాన్ని బట్టి మాత్రమే. జ్ఞానులు తూర్పు దేశాన్ని ఉన్నప్పుడు నక్షత్రాన్ని చూశారు. నక్షత్రాన్ని చూసి లోకరక్షకుని వెతుక్కుంటూ వచ్చారు. యెరూషలేము పట్టణం దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? దారి తప్పారు. ఎందుకు దారి తప్పారు అంటే వారు నక్షత్రమును చూడటం మానేశారు. వాళ్ళు అనుకున్నారు, ఇంకా మనం నక్షత్రాన్ని చూసుకుంటూ అలాగ చూసుకుంటూ వెళ్ళిపోతే చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు మనల్ని, వీళ్ళదేం జ్ఞానం, పాడు జ్ఞానం, ఇంకా ఏదో నక్షత్రాన్ని చూస్తూ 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 పయ్యంగా చూస్తూ బయలుదేరుతున్నారు అని ఒకవేళ వాళ్ళ జ్ఞానాన్ని చిన్నబుచ్చుతారేమో, జ్ఞానులుగా వారు గుర్తింపు పొందరేమనే ఒక చిన్న ఆలోచన వచ్చిందేమో పాపం వాళ్ళకి. నక్షత్రాన్ని చూడటం మానేసి కింద చూడటం మొదలుపెట్టారు. కింద ఏముంటుందంటే మార్గం ఉంది, ద్వారం ఉంది, లేకపోతే మార్గం ఉంది. మార్గం ఎక్కడికి ఉంటుంది అంటే హైవే అనేది ఎప్పుడు కూడా రాజగృహంలోనికి ఉంటుంది. కానీ పొలాల్లోకి, లేకపోతే ఎడారులోకి, పాకల్లోకి, చిన్న చిన్న పల్లెల్లోకి వెళ్ళదు కదా. కాబట్టి ఈ మార్గం ఎక్కడికి తీసుకెళ్ళిందంటే వాళ్ళని హేరోదు గృహంలోనికి తీసుకెళ్ళింది. తర్వాత వాళ్ళకి పొరపాటు తెలిసింది. బయటకు వచ్చిన తర్వాత మొట్టమొదట వారికి కనబడిన నక్షత్రం మళ్ళీ కనబడిందంట. దేవుని స్తోత్రం. ఈసారి ఆ నక్షత్రాన్ని గట్టిగా చూడాలి అని అనుకున్నారు. ఈ నక్షత్రం తీసుకెళ్ళి ఎక్కడ ఉంచిందో తెలుసా వాళ్ళని? ఆ బాలుడు ఉన్న ఇంటి మీదకి వెళ్ళిపోయిందంట ఆ నక్షత్రం. దేవునికి స్తోత్రం. యేసు అనే బాలుడున్న ఇంటి మీదకి వెళ్ళి అక్కడ నిలబెడితే ఇప్పుడు నక్షత్రాన్నే జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళినటువంటి ఈ జ్ఞానులు యేసు ఉన్న ఇంటిలోనికి వెళ్ళి ఆ ఇంటిలో పడుకున్నటువంటి యేసును చూసి పెట్టెలు విప్పి కానుకలను ఆయన పాదాల దగ్గర పెట్టి వారి హృదయం నిండా ప్రభువును గూర్చిన ఆనందంతో ఆ సంతోషంతో వారి హృదయాలు నింపుకొని అక్కడ నుండి వేరొక మార్గం గుండా వెళ్ళిపోయారట.